Hello guys, welcome back to my channel Sudharchanareddy. నేను అర్చన. అందరు ఎట్లున్నారు? మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన. ఇదైతే డివోషనల్ వ్లాగు. నేను లాస్ట్ వీడియోలో మెన్షన్ చేసిన కదా అమ్మ వచ్చిందనేసి. సో అమ్మ వచ్చింది కదా అనేసి టెంపుల్కి వెళ్తున్నాం మేము ఈవినింగ్. ఆ రోజు సంకష్టహర చతుర్దశి ఉంది, అందుకనేసి మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ మాకు దగ్గరున్న టెంపుల్లో అంటే స్పెషల్ పూజలు చేస్తారు ఈరోజు ఈవినింగ్. అండ్ వినాయకునికి సంబంధించిన ఏ పూజలైనా ఈవినింగ్ రోజే చేస్తారు కదా అన్నట్టుగా ఆ రోజైతే టెంపుల్కి వెళ్ళిపోయినాము. మీరు కనుక నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తారో కూడా కామెంట్ చేయర్రి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మాకైతే టెంపుల్ జస్ట్ టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాం మేము. ఎక్కువ దూరం ఉండే టెంపుల్ చాలా దగ్గరలో ఉంటుంది. ఇదేంటంటే ఈ టెంపుల్ ఏంటంటే అన్ని గుళ్ళు కలిపి ఒకే ఒకటే దగ్గర ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క గుడి ఉంటుంది ఈ టెంపుల్లో. అందుకనేసి మేము ఎక్కువ ఈ టెంపుల్కి వెళ్తాము. మా ఓనర్ అంకుల్ వాళ్ళు రెగ్యులర్గా ఈ టెంపుల్కే వెళ్తారు. సో ఆయన చెప్పారు అన్నమాట, సంకష్టహర చతుర్దశి రోజు ఆడ స్పెషల్ పూజలు చేస్తారు అండ్ వినాయకునికి అభిషేకం కూడా చేస్తారు అని చెప్తే, సో అందుకనేసి మేము కూడా వెళ్ళినాము. సో టికెట్ ఉంటుంది, ఆ టికెట్ తీసుకుని తీసుకొని మనం పంచామృతాలు తీసుకొని వెళ్తే అక్కడ వాళ్ళు పూజ చేస్తారు. సో ఈవినింగ్ స్టార్ట్ చేస్తారు, అందరు వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తారు. ప్రతిసారి ప్రతి నెల నెలకు ఒకసారి వస్తుంది సంకష్టహర చతుర్దశి. భక్తులతోటి గుడి అయితే కలకలలాడుతుంది. సో నాలాగా చాలామంది వచ్చిర్రు అనమాట వినాయకునికి అభిషేకం చేయడానికి. సో మనం పంచామృతాలు ఒక టెంకాయ తీసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. అండ్ ప్రసాదం మనం ఏ ప్రసాదం అయితే వండుకుంటామో దేవునికి నైవేద్యం పెట్టడానికి అది తీసుకొని వెళ్ళిపోవాలి మనము. వాళ్ళే అక్కడ అన్నీ చేస్తారు. అండ్ ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే మనతోటే చేపిస్తారు వినాయకునికి అభిషేకము. మనం ఇక్కడ అందరు లైన్లో నించురు కనిపిస్తుంది కదా, సో మనం ఇట్లా లైన్ కట్టేసి మనతోటే, అంటే కొన్ని గుళ్ళలో ఏం చేస్తారంటే మనం తీసుకున్న పంచామృతాలన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేసి అయ్యగారులు ఉంటారు కదా వాళ్ళే వేసేస్తారు. బట్ ఈ గుళ్ళో ఏంటంటే మనతోటే చేపిస్తారు అన్నమాట. మనమే పోయి పంచామృతాలు స్వామివారి మీద అభిషేకం మన చేతులతో మనం చేయొచ్చు. సో ఎంత అదృష్టం ఉండాలి కదా సో మన చేతులతో మనం చేయడానికి. సో అందుకనేసి నేను కూడా వెళ్ళిపోయిన టెంపుల్కి. భక్తులందరూ అభిషేకం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈడ పంతులు పంతులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు అనమాట. మళ్ళీ వినాయకుని విగ్రహాన్ని అలంకరించాలి కదా, అందుకని వాటర్ పోసి ఒక మంచి కాటన్ క్లాత్ వేసి విగ్రహాన్ని అయితే క్లీన్ చేస్తారు. అండ్ ఒక పెద్ద టేబుల్ వేసి మనం తీసుకున్న నైవేద్యాలు ఉంటాయి కదా అవన్నీ స్వామివారికి నివేదన అర్పించడానికి వాళ్ళు ఒక టేబుల్ వేసి మూతలన్నీ, అంటే మనం తీసుకున్న prasadalu ఉంటాయి కదా వాటి మూతలన్నీ తీసి ఆ టేబుల్ పైన పెడుతుర్రు. సో ఒకటేసారి నివేదన ఇవ్వచ్చు వినాయకునికి అన్నట్టుగా ఆడ పెడుతుర్రు. సో మనకు వీలైతే ఉండ్రాలు వేసుకోవచ్చు, ఉండ్రాలు అంటే ఆయనకి ఇష్టం కదా, సో ఏది వీలైన వాళ్ళు అది చేసుకొస్తారు prasadalu అయితే.
వినాయకునికి అయితే గరక అంటే మస్తు ఇష్టం కదా, సో వీలైతే గరక తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా ఇట్లా వినాయకుని గుడికి వినాయకుని స్పెషల్ పూజలు జరిగినప్పుడు మీరు పోతే సో గరక తీసుకోవడానికి ప్రయత్నించండి. మేమైతే తీసుకుపోయినాం ఆ రోజు. అమ్మ ఊరు నుంచి వచ్చిందని చెప్పినా కదా, అమ్మ తీసుకొచ్చింది వచ్చేటప్పుడు గరక. అది దండలా కట్టుకొని మేము కూడా తీసుకుపోయినాము గరకని. ఆ బొజ్జ గణపయ్యని మంచిగా నిండుగా అలంకరించి ఇక్కడైతే harati ఇస్తుర్రు. నేనైతే ఇట్లా వినాయకునికి abhishekam చేసుడు, వినాయకుని విగ్రహానికి abhishekam చేసుడు ఫస్ట్ టైం చూసినా, నేను ఎప్పుడు చూడలేదు. సో నాకైతే మంచిగా అనిపించింది. సో మీరు కూడా వీలైతే వెళ్ళండి. మనకు ఒక మంచి ఏమంటారు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. harati ఇచ్చేసిన తర్వాత అందరిని ఒకసారి నించోమని ప్రదక్షిణలు చేసుకోమన్నారు ఎవరి చుట్టూ వాళ్ళము. ఎందుకంటే అందరం కలిసి గుడి చుట్టూ తిరిగితే ప్లేస్ సరిపోదు కదా అన్నట్టుగా ఎవరి చుట్టూ వాళ్ళు ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత అందరూ కలిపి గుంజీలు తీసి ఆయన లెంపకాయలు వేసుకున్నాం అందరము. సో ఒకటేసారి అనమాట. సో ఇంతమంది ఒకటేసారి ఇట్లా చేసుడు మనం vinayaka chavithi అప్పుడు చూస్తాం కదా, అప్పుడు కూడా యాక్చువల్లీ అందరు చేయరు, ఎవరైతే పూజ మీద కూర్చురో వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇంతమంది కలిపి ఒకేసారి చేసుకోవచ్చు ఇట్లాంటి పూజలకు మనం అటెండ్ అయితే. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అయ్యగారు పంచామృతాలు అందరికీ పంచుతారు అనమాట. ఆ రోజు ఉపవాసాలు కూడా ఉంటారంట. వాళ్ళు ఈ పంచామృతాలు చిన్న డబ్బాలలో తీసుకొని ఇంటి దగ్గర ఉపవాసం వదులుతారు అన్నట్టు, ఒక పొద్దు ఇడుస్తారు. వాళ్ళు చిన్న చిన్న వాటిలలో తీసుకుపోతారు పంచామృతాలు. ఇక్కడ ఇడిచేటోళ్ళు ఇక్కడనే ఇడుస్తారు ఒక పొద్దులు. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా prasadalu డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఎందుకంటే మనం వినాయకునికి నైవేద్యం తీసుకుపోతాం కదా, అది ప్రతి ఒక్కరికి పంచుకుంటారు అన్నమాట మంచిగా. నాకు అది బాగా నచ్చింది. ఒక్కొక్క కొందరు ఉండ్రాలు, కొందరు పులిహోర, కొందరు దద్దోజనం, బెల్లపన్నం ఇట్లా తీసుకొస్తారు కదా, సో అందరు పంచుకుంటారు అన్నమాట.
That's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండరు. SUDHARCHANAREDDY, నేను అర్చన. బాయ్.